పరకాల మండలం నాగారం గ్రామంలో బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఏరుకొండ రమాదేవి శ్రీనివాస్ భారీ మెజారిటీతో విజయం సాధించారు. గెలుపు అనంతరం మీడియాతో సంతోషాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు MadhusudanReddy మాట్లాడారు. అనంతరం గ్రామంలో కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు.
నాగారం గ్రామ ప్రజలు నన్ను గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు. అందరికీ రుణపడి ఉంటాను.
గ్రామ పంచాయతీ ఎలక్షన్లో నాగారం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఏరుకొండ రమాదేవి గారు కాంగ్రెస్ అభ్యర్థిపై అత్యధిక మెజార్టీతో 599 మెజార్టీతో సాధించడం ఈ నాగారం గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచినాం. గతంలో ఎన్నో రకాలుగా గుండాయిజం, రౌడీయిజం, దోపిడీ, మట్టి దోపిడీ, ఇసుక దోపిడీ, అన్ని దోపిడీలతో ముందుండేవారు. కానీ ఇక నుండి ఆ దోపిడీని అరికట్టి నాగారం గ్రామాన్ని అన్ని విధాలుగా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని మనస్ఫూర్తిగా మా నాగారం గ్రామ ప్రజలకు నేను హామీ ఇస్తున్నాను. ఇక నుండి ప్రశాంతంగా ఉండాలి అని నాగారం గ్రామ ప్రజలు కోరుతున్నాను. దీనికి సహకరించిన మీడియా మిత్రులకు, మా పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.